కైలాసగిరి కొండల్లో చెలరేగిన మంటలు ఆపడానికి ప్రయత్నిస్తున్న అధికారులు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం వద్ద కైలాసగిరి పర్వతాల్లో గురువారం రాత్రి నుండి శుక్రవారం ఉదయం వరకు మంటలు చెలరేగాయి. మంటలు ఆర్పడానికి ఆలయ అధికారులు, ఫైర్ సిబ్బంది నానా ప్రయత్నాలు చేస్తున్నారు. వేసవి కాలంలో కైలాసగిరి పర్వతాల్లో మంటలు చెలరేగడం పరిపాటి అయింది. వీటికి అడ్డుకట్ట వేయడానికి ఆలయ అధికారులు పకడ్బందీ చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.
పోతా ఆగదు. ఎక్కువ ఎక్కువ పెద్ద మంట కాడ బాగా దాన్ని వెనకున్నా చూడు, నీ వెనక రేయ్. పెద్ద మంట కాడ బాగా. ఆ పక్కన వెనక లాస్ట్లో.